కాదు, Telangana ten years from K C R sir నుండి చూసుకుందాం. తను ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి చేసిండా?
ఓకే.
చేయలేదు కదా. రేవంత్ రెడ్డి కూడా రూల్ చేస్తున్నాడు. జస్ట్ తను వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. తనకు కూడా ఛాన్స్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి కదా.
హ్మ్.
ఆన్ the spot ఏది కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తాడు.
దొంగతనాలు, దోపిడీలు కాంగ్రెస్ పరిపాలనలోనే ఎక్కువ జరుగుతున్నాయని కూడా చెప్
అంటే మీకు ఎగ్జాంపుల్స్ ఇవ్వనా?
హ్మ్.
లైక్ చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
ఓకే.
KCR లో ఏం జరగలేదా? అంటే లైక్ పేపర్ లీకేజ్ అలాంటివి ఏం జరగలేదా?
ఓకే.
స్టూడెంట్స్ కి ఎంత లైక్ ఎంత ద్రోహం చేసిండు KCR సార్?
ఆ! ఏం చేశారు?
ఏం చేశారేంటి?
ఆ!
తన అంటే తను ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఒక్కటే ఇచ్చిండు, కానీ మిగతావన్నీ తను దొంగతనంగానే చేసిండు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం రేవంత్ రెడ్డిని చూసుకున్నాం అనుకో, ఎలక్షన్స్ ముందు రోజు వాళ్ళ ఇంట్లో నుండి తీసుకెళ్లిపోయాడు కదా.
ఏంటి?
అంటే తనని ఇంట్లో నుండి కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయాడు కదా.
ఎందుకు చేశారు?
ఎందుకంటే తను గెలవాలి కాబట్టి.
హ్మ్.
దాన్ని దొంగతనమే అంటారు కదా. తనతో స్ట్రేట్ గా వెళ్ళి నువ్వు మాట్లాడి ఫైట్ చేయి, అది రియల్ విన్ అని చెప్తాం. నువ్వు అక్కడ నుండే ఫస్ట్ ఓటమి తెచ్చుకున్నాక ఇంకేముంటది?
అంటే ఓ